మంచు మోహన్ బాబు కుటుంబ తగాదాల నేపథ్యంలో మంచు మనోజ్ భార్య భూమా మౌనిక ఆ విషయంలో ఒక కీలక స్పందన వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక మౌనిక సోదరి భూమా అఖిలప్రియ ఈ విషయంలో జోక్యం చేసుకొని ఘాటు వ్యాఖ్యలు చేసిన పరిస్థితి కూడా కనిపిస్తోంది. ఒక రకంగా మంచు ఫ్యామిలీకి అఖిలప్రియ హెచ్చరికలు కూడా జారీ చేసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక తన సోదరి విషయంలో కనుక రూడ్గా వ్యవహరిస్తే చర్యలు తప్పవనే కోణంలో కూడా అఖిలప్రియ వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలనే కోణంలో కూడా అఖిలప్రియ ఈరోజు ఆ Manchu Vishnu కానీ మంచు మోహన్ బాబుకు కానీ పరోక్షంగా హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మనం చూసాం, గత నాలుగైదు రోజులుగా మోహన్ బాబు కుటుంబంలో కుటుంబ కలహాలు ఏ తారాస్థాయిలో ఏ రకంగా తారాస్థాయిలో చెలరేగాయో కూడా మనం చూసాం. ఇటు మోహన్ బాబు కానీ అట్లాగే మంచు మనోజ్ కానీ పోలీస్ స్టేషన్లకు వరకు వెళ్ళి అక్కడ ఫిర్యాదులు చేసుకున్న పరిస్థితి, రాచకొండ కమిషనరేట్లో వాంగ్మూలం ఇచ్చిన పరిస్థితి. ఎందుకు ఈ స్థాయిలో గొడవలు జరుగుతున్నాయి, ఎందుకు శాంతి భద్రతలకు విఘాతం కలిగించే స్థాయిలో ఈ రకంగా జరుగుతోందని సిపి కూడా వివరణ తీసుకున్న పరిస్థితి. అయితే ఇప్పుడు తాజాగా ఇదే ఫ్యామిలీకి సంబంధించిన మౌనిక సోదరి అఖిలప్రియ రంగప్రవేశం చేయడం, ఆవిడ స్పందించడం ఈ ఎపిసోడ్కి మరింత వేడి చేకూర్చిన పరిస్థితి కనిపిస్తోంది. దీని పట్లనే రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. అఖిలప్రియ భూమా ఫ్యామిలీ నుంచి మనం చూసాం, ఆవిడ రాజకీయంగా ఎంత పలుకుబడి ఉన్న నాయకురాలు కూడా మనందరికీ తెలుసు. ఈ నేపథ్యంలోనే అఖిల అఖిలప్రియ ఇప్పుడు జోక్యం చేసుకోవడం కూడా పరిస్థితి ఎంత వాడి వేడిగా కొనసాగుతుందో కూడా చూడవచ్చు. ఎలా తీసుకుంటారు మంచు ఫ్యామిలీ అఖిలప్రియ వార్నింగ్ని అనుకోవచ్చు, అఖిలప్రియ హెచ్చరికలను కూడా ఏ విధంగా తీసుకుంటుంది, ఎలా స్పందిస్తుంది, ఈ సమస్యని ఇంతటితో ముగిస్తారా లేకపోతే మరింత వివాదాస్పదంగా ముందుకు వెళ్తారా అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది. అఖిలప్రియ భవిష్యత్తులో ఏం చేస్తుంది, తన సోదరి తరఫు నుంచి ఎలాంటి చర్యలకు పాల్పడుతుంది అనే అంశం పట్ల కూడా ఉత్కంఠ నెలకొంది.